హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ సీజన్లో చింతకాయలు దొరుకుతాయి కాబట్టి నేను చింతకాయలు కొబ్బరి కాంబినేషన్తో మంచి రోటీ పచ్చడి చూపిస్తున్నాను. లేత చింతకాయలు దొరికితే మీకు సరే సరే అండి, లేదు ఇలా దొరికినా కూడా పర్వాలేదండి. ఈ రోటీ ఈ రోటీ పచ్చడి వేడివేడి అన్నంలోకి, దోశలకు, రోటీకి కూడా మంచి కాంబినేషన్ అనమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను చింతకాయలు తీసుకొని వాటర్లో వేసి కడిగానండి. కడిగి తుడిచేసి ఆరపెట్టుకున్నాను అనమాట. అంటే ఒక టెన్ డేస్ అయినా కొంచెం నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసాను. శనగపప్పు, పట్టు మినపప్పు వేసానండి. ఈ మినపప్పు వేసుకోవడం వల్ల రోటీ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఏ పచ్చడికైనా పట్టు మినపప్పు వేసుకోవాలండి. ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. అంటే మనకి చింతకాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి మనం కొంచెం కారం సరిపడా వేసుకోవాలండి. దానికి ఎక్కువ ఉండేలాగా వేసుకోవాలన్నమాట. అందుకే నేను కొంచెం ఎగస్ట్రానే వేసుకున్నాను. మీరు మిరపకాయలను బట్టి వేసుకోండి. అదిగో జీలకర్ర యాడ్ చేశాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేశానండి. కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇది మంచి కాంబినేషన్ అండి, మీరు కూడా ట్రై చేయండి. అదే అండి, మనం కొబ్బరి మామిడికాయ ఎలా చేసుకుంటామో అలాగే ఉంటుందన్నమాట టేస్ట్. ఇదిగోండి కొబ్బరి ముక్కలు కూడా యాడ్ యాడ్ చేశాను. ఇది కొంచెం వేపుకోవాలన్నమాట. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, ఈ కాంబినేషన్ బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. అదిగో నేను చింతకాయలు అలాగా పైన తొక్క తీసేసుకున్నాను అనమాట. ఇలా తొక్క తీసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్లో మగ్గించుకుంటున్నాను అనమాట అండి. కొద్దిగా సాల్ట్ వేసి నేను మగ్గించుకుంటున్నాను. ఇలా ఆయిల్లో వేయటం వలన ఈ పచ్చడి టేస్ట్ ఉంటుందన్నమాట. అలా మగ్గించుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అలా ఆయిల్లో మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది చింతకాయల సీజన్ కదండి, డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ఇష్టపడతారు ఈ కాంబినేషను. ఇది అన్నంలోకైనా బాగుంటుందండి, దోశలకైనా సెట్ అవుతుంది, అలాగే రోటీకి కూడా బాగుంటుందన్నమాట. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అలా మగ్గిందండి. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకొని కూడా మీకు చూపిస్తాను. మిక్సీ పట్టినప్పుడు మీకు పిక్కలు ఏమైనా తగిలితే, చింత పిక్కలు ఏమైనా తగిలితే తీసేయండి. ఇది కొంచెం మాకు లేతగానే ఉందండి, పర్వాలేదు. అలా మగ్గాలన్నమాట ఆయిల్లోని. ఇదిగోండి ఇప్పుడు నేను మిక్సీ పట్టి చూపిస్తాను. మిక్సీ మనం గట్టిగా ఆడుకోవాలన్నమాట అండి. అలా గట్టిగా ఆడాలి. కొద్దిగా మీకు నిలవ ఎక్కువ ఉండాలంటే వేడి నీళ్ళు వేసుకోండి, లేదంటే చల్లని వాటర్ వేసేసుకోండి. అదిగో ఆయిల్ వేసానండి, కళాయి పెట్టి ఆయిల్ వేసాను, పోపు దినుసులు వేసానండి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను అనమాట. మీకు పచ్చడిలో కారం తక్కువ అనిపిస్తే ఎండుమిర్చి వేసుకోవచ్చండి, లేదు అంటే ఎండుమిర్చి వేసుకోవసరం లేదు. నాకు కొంచెం తక్కువ అనిపించింది అనమాట అన్ని మిరపకాయలు వేసినా కూడాను, కాయలను బట్టి ఉంటుంది కదండి. ఇప్పుడు నేను ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసేసుకుంటున్నాను. మీకు తక్కువ అనిపిస్తే వేసుకోండి, లేదు అంటే వద్దు. ఇదిగోండి నేను వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ కాంబినేషన్ బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఈ సీజన్ కదండి, ఈ సీజన్లో డెఫినెట్గా దొరుకుతాయి కాబట్టి మీరు కూడా చేసుకోవచ్చు. అలా నేను గొండి మిక్సీ అలా పట్టాను అనమాట. పోపు వేసేసుకున్నాను. అలా గట్టిగా ఆడుకుంటే బాగుంటుందన్నమాట. అన్నంలోకైనా రోటీకైనా దోశలకైనా బాగా సెట్ అవుతుందండి. చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. ఇదిగోండి, నేను వేరే బ్లౌ బౌల్లో తీసేసుకున్నాను, సర్వ్ చేసుకున్నాను. అంతే అండి, చింతకాయ కొబ్బరి కాంబినేషన్తో మంచి రోటీ పచ్చడి. మళ్ళీ మంచి వ్లాగ్తో వస్తానండి. బాయ్ అండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది.